రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హోల్సేల్ అయితే నెల్లూరు జిల్లాలో మంత్రి కాకాని రిటైల్ అని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని భోగసముద్రం, నావూరుపల్లి గ్రామాలలో ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేదరికంలో ఎస్సీలు, గిరిజనులు మగ్గిపోతుంటే వారు ఆస్తులు కొల్లగొట్టి మంత్రి కాకాని అక్రమంగా వేల కోట్లు సంపాదించారన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే గనుల మీద ఎస్సీ భూముల అన్యాక్రాంతంపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేపిస్తామన్నారు.
గోసముద్రం, నావూరు, నావూరుపల్లి, సూరాయపాలెం ఇవన్నీ తిరుగుతున్నాయి. ఇక్కడ నావూరు, నావూరుపల్లి, భోగసముద్రం దక్షిణ కాలువ కింద మొదటి పంటకి నీళ్ళు ఇవ్వలే. 33 టీఎంసీలు పెట్టుకొని ఇవ్వలే. అంతకుముందు రెండో పంటలో 30 టీఎంసీలు కాజేశారు. దాని ఫలితం ఇప్పుడు మొదటి క్రాప్ అనుభవిస్తున్నారు, పంటలు లేకుండా. అంతా మంత్రి బృందం ఆ ఇరిగేషన్ వర్క్స్ చేసామని చెప్పి డబ్బులు తినేయటం, ఆ నీళ్ళన్నీ బురదలో కలిసిపోవటం, దానికి పాపం రైతు బిడ్డలు అనుభవిస్తున్నారు. ఫస్ట్ క్రాప్ లేకుండా ఉంటే వాళ్ళ బాధలు ఎంత ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. అట్నే ఏ ఊరికి పోయినా, ఈరోజు సూరాయపాలెం పోయినాం, 36 ఎకరాలు మేతపురం వరకు కబ్జా చేసేసారు. ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి రైట్ హ్యాండ్లు, లెఫ్ట్ హ్యాండ్లు అవన్నీ తీసి ఆ పేదోళ్ళకి ఇస్తాం మేతపురం పోకు. ఆడ గిరిజన వాడికి పోతే శ్మశానం అంటే మాది 70 సెంట్లు రెడ్డి గారు ఆక్యుపై చేస్తాడయ్యా, మాకు శ్మశానానికి కూడా ఇబ్బందిగా ఉందయ్యా. ఏంటిది ఇంత అన్యాయం ఏంటంటే, మీకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు ఆ పేదోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా అందరినీ రైతుల దాకా దోచుకునేదానికే మీకు గనులు దోచుకుంటున్నారు చాలబా. మళ్ళీ గిరిజనుల ఇల్లు దగ్గర నుంచి ఆ చిట్టేపల్లి అయితే ఆ మేకలు జిలబుట్టి పొట్ట రాసుకుంటే జగనన్న కాలనీ అంట అంటే అయిపోయి ఆపేసి వెళ్ళిపోయినారు, అయిపోయింది, ఇల్లు పడిపోయింది. దేవుడి దయ వల్ల ప్రజలు నాకు ఆయనకి తేడా ఏందో చూశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి తేడా చూశారు. అందుకే వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు, ఆశీర్వదిస్తున్నారు, గెలిపిస్తారు. నా ఫస్ట్ ప్రయారిటీ గిరిజనులు, ఎస్సీలు, బీసీల భూములు ఏవైతే కబ్జా చేశారో తిరిగి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తా. దాన్నే స్పెషల్ ప్రోగ్రాం కింద నేను తీసుకుంటా. అట్నే ఇళ్ల విషయంలో సిమెంట్లు అమ్మేసుకొని కాంట్రాక్టర్ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయేసేసి అన్యాయం చేస్తున్నారు, వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. నా ఉద్దేశం గనుల మీద అయితే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేస్తాము.
ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తిలా. ఇవన్నీ దేనికంటే ప్రజల ఆస్తులు. ఓ పక్కన పేదరికంలో కొంతమంది గిరిజనులు, ఎస్సీలు మగ్గిపోయేవాళ్ళు కొంతమంది ఉంటే వీళ్ళు వందల కోట్లు చాలు వీళ్ళకి, వందల కోట్లు వేల కోట్లు వీళ్ళు సంపాదించుకోవాలా, వీళ్ళు బలిసిపోయి కూర్చోవాలా. జగన్మోహన్ రెడ్డి హోల్సేలు, కాకాని గోవర్ధన్ రెడ్డి రిటైల్. ఆయన రాష్ట్రాన్ని దోచుకుంటుంటే ఈయన నియోజకవర్గాన్ని దోచుకుంటున్నాడు. అందుకని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లే. ఫస్ట్ ప్రయారిటీ ఇరిగేషన్ సిస్టంలో ఏమేమి 150 కోట్లు పనులు చేయకుండా తీసుకున్నారో వాటి మీద ఎంక్వైరీ వచ్చిందో జనం తెలియాల. రైతుల విషయంలో నేను ఏ రోజు రాజీ పడను, పేదోళ్ళ విషయంలో రాజీ పడను.